మొన్నటి వరకు డైహార్డ్ గా జగన్మోహన్ రెడ్డిని ప్రేమించిన, సపోర్ట్ చేసినటువంటి punch prabhakar, కూటమి నేతలని తూర్పార పట్టినటువంటి punch prabhakar ఉన్నట్టుండి వైఎస్ఆర్సీపీ దారుణంగా పడిపోయేటప్పటికి ప్లేట్ ఫిరాయించారా? What you say sir?
Plate ఫిరాయించడం అనేది ఆహ్, దానికి నాకు అర్థం తెలియదు కానీ, బట్ జనరల్‌గా నేను పాలిటిక్స్‌లో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఫాదర్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దాని తర్వాత అలాగే జగన్మోహన్ రెడ్డిని ఫాలో అవుతూ వచ్చాను. ఎందుకంటే నీతికి, నిజాయితీకి దగ్గరగా ఉంటారని, లేదు పేదవారికి ఏదైనా జరుగుతుంది, లేకంటే స్టూడెంట్స్‌కు, రైతులకు ఏదైనా జరుగుతుందని ఆహ్, I think that's my నేపథ్యం. సో నేను ఇంకొకటి అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ అంటే వైఎస్ఆర్‌సీపీ పార్టీ చేయలేనిది ఏంటంటే సోషల్ మీడియాలో నేను వాళ్ళు చేసిన ఆగడాలని ఏమి అడ్డుకట్ట వేయడానికే నేను ఒక పంతాన్ని ఎంచుకున్నాను. ఆ పంతానే punch prabhakar. అంటే పచ్చ మీడియాను పాతరేద్దామని స్టార్ట్ చేసి నా నేను ఎప్పుడో ఇది ముప్పై ఏళ్ల క్రితం నేను this is how I was. Possibly Rajasekhara Reddy గారిని, Jagan గారిని అదే మార్గంలో నడుస్తున్నప్పుడు వాళ్ళిద్దరూ నాకు ఆ వ్యక్తులు ఇద్దరు అంటే తగిలారు. అంటే అఫ్ కోర్స్ వాళ్ళని పచ్చ మీడియా విమర్శిస్తున్నప్పుడు నేను, నేను పచ్చ మీడియాను ఆల్రెడీ ఎప్పటి నుంచో విమర్శిస్తున్నా కాబట్టి తర్వాత మధ్యలో వీళ్ళిద్దరు వ్యక్తులు రాజకీయంగా, రాజకీయ పరంగా నాకు తగిలారు. అంటే ఒక రాజకీయ పార్టీకి. So that's how I travelled with them. దాని తర్వాత ఒక సోషల్ మీడియా వచ్చిన తర్వాత అది వెర్రితలేసింది. నేను సోషల్ మీడియాలో చాలా నిశితంగా గమనించిన తర్వాత వజ్రాన్ని వజ్రంతో వేయాలి, ముళ్ళును ముళ్ళును తీయాలంటారు కదా. అఫ్ కోర్స్ అది వజ్రం కాదు, ముళ్ళు. ఒక భాషకు భాష అని నేను జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేస్తూ, ముఖ్యంగా నేను జగన్మోహన్ రెడ్డిని ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీని, రాజశేఖర రెడ్డి గారిని వాళ్ళని ఎవరైతే తిడుతున్నారో వాళ్ళ మీదకి పోయాను ఫస్ట్లో. తర్వాత తర్వాత మెల్లగా జగన్మోహన్ రెడ్డిని కూడా పొగడ్డము దాంతో పాటు చేసుకుంటూ వచ్చాను. బట్ నా నేపథ్యం అయితే that's how I started. మామూలుగా ఈ వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించి కానీ, అండ్ ఆల్సో నేను అప్పుడప్పుడు కూడా వైఎస్ వైఎస్ఆర్సిపి పార్టీలో ఉన్నప్పుడు కూడా చాలా వరకు ఇప్పుడు నేను ఏదైతే ఇప్పుడు ప్లేట్ ఫిరాయించాను అని మీరు అన్నారు చూడండి, నేను ఈ వ్యాఖ్యలు నర్మగర్భంగా ఎన్నోసార్లు మాట్లాడాను. నా వీడియోలో నేను ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అటో ఇటో ఉంటే ఒక ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల వీడియోలు చేసింటాను ఆల్మోస్ట్. ఆ వీడియోలలో కనీసం ఒక ఫార్టీ పర్సెంట్ ఆఫ్ the వీడియోస్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలో ఉన్నప్పుడు ఆరు నెలల నుంచి నేను ఒక విధమైన సూచనలు అని చెప్పుకుంటూ వచ్చాను. కానీ అవి కొంతమంది గ్రహించారు గానీ, పార్టీ వాళ్ళు గ్రహించారో నాకు తెలీదు. కానీ కొంతమంది మాత్రం నాకు అప్పుడప్పుడు చెప్తుంటారు. మీరు కరెక్టే అప్పుడే మాట్లాడేవాళ్ళు మీరు ఆహ్, మీకు తెలియలేదు. కాకపోతే ఆహ్, నేను మాట్లాడిన మాటల్లో ఆహ్, పదునైన మాటలనుకోవచ్చు, లేకంటే భూతు ప్రయోగం చేసిండొచ్చు.
హ్మ్.
సో ఆటి అన్నిటి మధ్య కొట్టుకుపోయిందా అనేది నాకిప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే ఆహ్, నేను నేనేదైతే సూచనలు చేశానో పార్టీ ఉన్నప్పుడు ఆహ్, మా ఈ వైఎస్ఆర్‌సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా సార్లు అవేమి ఎక్కలేదంటే నాకు చాలా ఉన్నాయి నా వీడియోస్ అన్ని మీరు అంటే ఆఫ్‌కోర్స్ ఆహ్, ఎక్కలేదు.
హ్మ్.
ఇప్పుడు ఓడిపోయిన తర్వాత నాకు ఆల్‌మోస్ట్ పద్నాలుగు సంవత్సరాలు ఆహ్, నేను పార్టీకి ఒక రకంగా అంటే బియాండ్ లిమిట్స్ ఎళ్లి చేశాను గదా!
హ్మ్.
That frustration got me into the same ఏదైతే నేను సూచనలు, సలహాలు ఇచ్చానో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు గూడా ఇచ్చానో, ఓడిపోయిన తర్వాత ఓడిపోయేక మునుపు నేను కొన్ని వ్యాఖ్యలు చేశాను. సో, అవి వైరల్ అయినాయి.
చాలా మందికి